Audio Jungle. Audio Jungle.
మే- మే- మేయర్గా నిలబడాలని నాకు ఆశ లేదు, కోరిక లేదు, నిలబడను, దాంట్లో అనుమానం లేదు. కాకపోతే ఫస్ట్ కార్పొరేటర్ అయినా కదా మేయర్ అయ్యేది. నా కార్పొరేటర్ సీట్ ఎక్కడ ఇస్తున్నారో మీరు చెప్పండి. ఆ కార్పొరేటర్ సీట్లో నిలబడాలా లేదా, దాని తర్వాత నామినేషన్ లేదా చెప్పిన తర్వాత కదా మేయర్ అని చెప్తున్నా. ఏ ఇంకా నెక్స్ట్ ఇంకా చెప్పు. ఏ ఇప్పుడు కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా మీరు. నీకు చెప్పిన ఆయన కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి కదా నాకు ఎక్కడో చోట యాభై డివిజన్లో ఎక్కడికంటే చేపిస్తారో నన్ను చెప్తే కదా.
ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఎవరో చెప్పింటేనే అడిగింటాం.
అదే ఎవరు చెప్పినారు కాబట్టి అడుగుతున్నా. నీ ఎవరో ఇప్పుడు ఎవరో అనుకుంటున్నారనే కదా నువ్వు చెప్పేది. కార్పొరేటర్ ఎలక్షన్ ఎలక్షన్స్లో జీవితకాలంలో కంటెస్ట్ చేయను, జీవితకాలంలో మున్సిపాలిటీకి రాను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ రావాలా. తర్వాత నేనేం చేశానో నా శక్తి కొద్దీ పని చేశాను.
అంటే మీకు అది యాక్చువల్ అయితే మీకేదో తక్కువ కావడమో ఇంకోటి ఇంకోటి కదా సార్. ఎస్పెషల్లీ మీకు ఏంటంటే అవగాహన ఉంది అభివృద్ధి విషయంలో, ప్రభాకర్ చౌదరి అనే వ్యక్తి అవసరం అనేది కొంచెం ప్రజల నీడి అనేది అదొకటి, దాని మీద ఒక చర్చ జరుగుతుంది. దాని అందువల్ల మీ దృష్టికి తీసుకొచ్చు అది what is what అనేది మీరు చెప్పాలి.
ప్రజలకి ప్రజలకి నీడి అనేది ఒక మున్సిపల్ మేయరు లేకపోతే ఇంకోరు ఇంకోరు కాదు. ప్రజలకి నీడి అన్నప్పుడు ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, సలహాలు ఇవ్వడానికి చాలా ప్లాట్ఫారాలు ఉన్నాయి, చాలా పదవులు ఉన్నాయి, చాలా అర్హ అర్హతలు ఉంటాయి. వాటి గురించి ఆలోచించాలి. కానీ మనం ఏదో పోయి ఆ మున్సిపాలిటీలో పోయి కార్పొరేటర్ గానో కౌన్సిలర్ గానో అవసరం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొంత వీలైనంత వరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే పని చేశాం. ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడే కౌన్సిల్ పోయింది తప్ప మిగిలిన టైంలో పోలే. ఎవరెవరు విధులు వాళ్ళు నిర్వర్తించాలి. చిన్నప్పుడు గోళీలు ఆడుకుంటా ఉంటే ఇప్పుడు కూడా మీరు గోళీలు ఆడతారా అనేటువంటిది కాదు కదా. గోళీలు ఆడే వయసులో గోళీలు ఆడాం.
ఇప్పుడు ఏమడుతున్నారు ఇప్పుడు ఏమడుతున్నారు సార్?
ఇప్పుడు క్రికెట్ ఆడాలా, ఫుట్బాల్ ఆడాలా? ఇప్పుడు ఫుట్బాల్ ఆడే వయసు కదా,
ఫుట్బాల్ ఆడారు కదా సార్ చాలా.
అలా ఆడే వయసు కదా, క్రికెట్ ఆడే వయసు కదా, చదరంగం ఆడే వయసు కదా. ఒకవేళ మంత్ వయసు అయిపోయి కాళ్ళు ఒంట్లో శక్తి లేకపోతే ఇంట్లో కూర్చొని చదరంగం ఆడచ్చు కదా. చదరంగం ఆడతానేమో. ఓకే.